నమస్తే అండి, నేను మున్నా. ఈరోజు టాపిక్ అంతా నారా లోకేష్ని డిప్యూటీ సీఎం చేయాలి, అదే టాపిక్. డిబేట్లు పెడుతున్నారు, ఏమేమో చేస్తున్నారు. ఏంటి ఇప్పుడు ఇక్కడ pawankalyan గారు డిప్యూటీ సీఎంని ఒక హోదా, ఒక నెంబర్ 1 పొజిషన్లో తీసుకొచ్చారనా? ఇంతకుముందు కూడా 2 వీడియోలు చేశానండి నేను. ఇలా ఎలా అప్పుడు మా రాజేష్ మహాసేన మాట్లాడినప్పుడు స్టార్టింగ్లో పెట్టాను ఇలా ఎలా అని ఒకటి. తర్వాత మళ్ళీ నెక్స్ట్ డే ఇది సరికాదు అని రెండో వీడియో పెట్టాను. అప్పుడు అంత క్లుప్తంగా చెప్పుకోలేదు, ఏదో అలా అని పెట్టుకున్నాను. ఈసారి అయితే క్లుప్తంగా మాట్లాడుకుందాం. మన pawankalyan గారు పడిన కష్టం అవన్నీ చెప్పుకుందాం. ఎందుకంటే ఆయనకి ఆ హోదా ఇచ్చింది pawankalyan గారికి. ఆయన పడిన కష్టం అండి. ఎంత తగ్గారండి ఆయన. ఆయనకి ముందు 24 అనుకున్నారు, తర్వాత 3 బీజేపీకి ఇచ్చేశారు. 21కి ఒప్పుకుని మన వైసీపీ అరాచకాలు పడలేక ఎట్టి పరిస్థితుల్లో వైసీపీని గద్దె దించాలని కూటమి ఒక తాటి మీద తీసుకొచ్చిన ఘనత pawankalyan గారిది. ఆయన ఆ పొజిషన్లో ఒక 60 నుంచి 70 స్థానాలు తీసుకున్న ఎట్టి పరిస్థితుల్లో పట్టేవారు. అలా ఉండే ఆ రోజు ఆయన ఇది. కానీ 21 తగ్గి ప్రతి ఒక్కటి పోన్లే పోన్లే అని చేసుకుని వెళ్తుంటే ఈరోజు టీడీపీ చేస్తుంది అయితే నాకు నచ్చలేదండి. మరి అది చంద్రబాబు నాయుడు గారు ఏమనుకుంటున్నారో ఏమో, ఆయన ఏమంటారో మరి తెలియదు. కానీ ప్రస్తుతానికైతే చాలా ఎట్టి పరిస్థితుల్లో మన నారా లోకేష్ని డిప్యూటీ సీఎం చేయాలన్నట్టు చాలా ఆలోచించేస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ pawankalyan గారికి నెంబర్ 1 పేరు వచ్చేస్తుందని. ఆయన డిప్యూటీ సీఎం తీసుకున్న హోదా ముందైతే రాజ్యబద్ధమే కాదన్నారు అందరూ టీడీపీ వాళ్ళు, అసలు ఏమీ పెద్ద ఇదే కాదన్నారు. కానీ ఈరోజు అదే డిప్యూటీ సీఎం ఈయన తీసుకొచ్చారండి. దానికి ఒక నెంబర్ 1 పొజిషన్లో తీసుకొచ్చారు. అప్పుడు వైసీపీ వాళ్ళు 5 గారికి ఇచ్చారు. ఒక్క వైసీపీ లీడర్ ఎవరు మన డిప్యూటీ సీఎం అనేది మీరు చెప్పగలరా? ఎవ్వరికీ గుర్తులేదు. ఎందుకంటే అలాగా వాళ్ళ పరిపాలన కానీ అది అసలు వాల్యూ లేకుండా ఉండేది డిప్యూటీ సీఎం అంటే. మన pawankalyan గారికి ఇచ్చినప్పుడు దాని ఒక వాల్యూ వచ్చింది, ఈయన చేసే పనులు కానీ అవి కానీ. ఆయనకి అడవి శాఖ ఇచ్చారు, అందులో కూడా నెంబర్ 1. మన గ్రామ పంచాయతీ ఇచ్చారు, అందులో కూడా నెంబర్ 1. అలాగని ప్రతిదీ ఆయన నెంబర్ 1 అంటే తీసుకెళ్తారా? ఇంతకుముందు గ్రామ పంచాయతీ కానీ అడవి శాఖ గురించి కానీ ఎవరైనా విన్నారా?
ఒక ఐటీనో ఏదో మన విద్యాశాఖనో ఇవే తెలుసు, కానీ ప్రతి దాంట్లో ఆయన నిలబడిన చోట ఎందులో నిలబెట్టినా ఆయన నిలబడినా ఎట్టి పరిస్థితుల్లో ప్రతి దాంట్లో నెంబర్ వన్ ఉంటారండి ఆయన. ఎందుకంటే ప్రతి సమస్యలు తెలుసుకుంటున్నారు, ప్రతి దాంట్లో తప్పుంటే మాట్లాడుతున్నారు. అందుకని ఆయన నెంబర్ వన్ ప్లేస్లో వస్తున్నారు. అంతేగాని ఆ డిప్యూటీ సీఎం అని ఆయన పేరు వచ్చేస్తుందని ఇంకొచ్చి కూర్చోబెట్టడం సరికాదు. మన జన సైనికులుగా మాకైతే ఏమాత్రం నచ్చలేదండి. ఆయన ఎన్ని అవమానాలు పడ్డారండి. మన ఇక్కడ నుంచి వెళ్తున్నప్పుడు, మన తెలంగాణ నుంచి వెళ్తున్నప్పుడు మధ్యలో ఆపేశారండి. మన చంద్రబాబు నాయుడు గారిని కలవడానికి వెళ్తుంటే ఆయన రోడ్డు మీద పడుకొని నిరసన వ్యక్తం చేశారు. ఆయన ఎక్కడ తగ్గరండి, ఆయన గట్టి మనిషి pawankalyan గారు. ఇప్పుడు ఏదంటే చూస్తున్నారు, ఇవన్నీ మనసులో పెట్టుకొని ఒకరోజు నిజంగా చెప్తున్నాను, ఈ కూటమికి ఇలాంటి ఏమైనా ప్లాన్లు వేస్తే కనుక చాలా బ్యాడ్ అయిపోతారండి, బాగుండదు. ఇంకోటి, ఆయన స్టార్టింగ్లో సెంట్రల్ జైలుకి వెళ్ళారు, వెళ్ళి కూటమి కలిసి పోటీ చేస్తుందని చెప్పారు. అప్పుడు అందరూ ఆహా ఓహో అన్నారు. ఇప్పుడు ఆయన అవసరం తీరిపోయిందా? ఇప్పుడు ఇవి ఒక 6 నెలలు అయింది, 6-7 నెలలు అవుతున్నాయి. అప్పుడే మీ ఇలాంటి చీప్ పాలిటిక్స్ చేయకండి. ఎందుకంటే ఆయన ఏ హోదా తీసుకున్నా అందులో నెంబర్ వన్ ఉంటారు. ఆయన మధ్యలో కూడా చెప్పారు, హోంశాఖ ఇవ్వండి చూపిస్తానని. అది కూడా ఇస్తే ఆయన కూడా నెంబర్ వన్ ఉండేవారు. అబ్బా హోంశాఖ అంటే ఇలా ఉండాలరా అన్నట్టు చెప్పుకునేవాళ్ళు. ఆయన కరెక్ట్ మనిషి కాబట్టి అలా ఉంటుంది, ఏది తీసుకున్నా. అంతేగాని సరేనండి తీసేసుకోండి, డిప్యూటీ సీఎం తీసేసుకోండి, మన pawankalyan గారికి సీఎం చేయండి, సీఎం చేయండి, మేము అప్పుడు ఒప్పుకుంటాం. మాకైతే అసలు నచ్చలేదండి ఇది. ఎట్టి పరిస్థితుల్లో ఈ పాలిటిక్స్ అవి ఇవి కరెక్ట్ చేయాలంటారు pawankalyan గారు. నాకు మనసులో నుంచి వస్తున్న మాటలు ఇవన్నీ. ఎందుకంటే మన జన సైనికులకైతే ఏమాత్రం నచ్చలేదు. అప్పుడు వైసీపీ అరాచకాలు ఆయనకి ఎట్టి పరిస్థితుల్లో గద్దె దించాలన్నట్టు కంకణం కట్టుకొని కూటమిని ఒక తాటి మీద తీసుకొచ్చి ఇంత చేస్తే ఇప్పుడు మళ్ళీ నారా లోకేష్కి పేరు తగ్గిపోతుంది, అది తగ్గింది. ఆయన చేయవలసిన చాలా పనులు ఉన్నాయండి IT శాఖలో. ఇప్పుడు దావోస్ వెళ్ళేది ఉంది, అక్కడ నుంచి కంపెనీలు తీసుకొని వచ్చి పేరు సంపాదించండి. అక్కడ ఆయన నెంబర్ వన్ పొజిషన్లో రావడానికి చాలా ఉన్నాయి విధాలుగా చేసుకోవాలంటే. కానీ ఇక్కడ మన pawankalyan గారి మీద పడి ఏడవడం ఏంటండి బాబు, ఇదేం పద్ధతిగా లేదు ఎట్టి పరిస్థితుల్లో. లేకపోతే మీరు డిప్యూటీ సీఎం తీసేసుకొని సీఎం చేయండి, అది ఒప్పుకుంటాం. ఆయన సీఎం గల మనిషి ఆయన. అదేంటంటే ఆయన పదవికి ఎప్పుడు ఆశించలేదు pawankalyan గారు. ఎప్పుడైనా పదవి వస్తే ఆయన ఏ పొజిషన్లో ఉన్నా నెంబర్ వన్ ఉంటారు. 94లో ఇలాగే ఒకసారి సపోర్ట్ ఇచ్చారు టీడీపీకి. అప్పుడు కూడా మన కొంచెం విజనరీ గల సీఎం రావాలన్నట్టు ఆలోచించి ఇచ్చారు. అప్పుడు కూడా ఎలా నెగ్గారు? తర్వాత 99లో ఇవ్వకపోయేసరికి ధమామంది టీడీపీ. ఇలా ఉంటుంది మన pawankalyan గారితో పెట్టుకుంటే. అంతేగాని మీరు ఇప్పుడు ఏదో అయిపోయింది, అన్ని సీట్లు వచ్చేసి ఎన్ని సీట్లు అని అనుకోకండి. మీరు అనవసరంగా ఈ గొడవల్లో వచ్చి వైసీపీని గద్దె ఎక్కించేలా ఉన్నారు మీరు. అంతేగాని చాలా పాడు చేసుకుంటున్నారు. ఎట్టి పరిస్థితుల్లో చెప్తున్నాను, మన జన సైనికులు యాక్సెప్ట్ చేయరండి. ఎందుకంటే అది వైసీపీ ఐదుగురు డిప్యూటీ సీఎంలు ఇచ్చారు. ఎవరైనా ఒక పేరైనా గుర్తుందండి మీకు? అసలు డిప్యూటీ సీఎం అంటే పెద్ద రాజ్యబద్ధమైన ఇదే కాదు అది అని చెప్పేవారు మీరు. రాజ్యబద్ధమే కాదన్నారు. అలాంటిది ఈయన ఒక వన్నే తెచ్చారు దానికి. మన వైసీపీ వాళ్ళు ఐదుగురు ఇచ్చుకుంటే అప్పుడు బ్యాడ్ అని చెప్పుకున్నాం. ఇప్పుడు ఇచ్చుకుంటూ పోండి. ఇప్పుడు నారా లోకేష్కి ఇస్తారు, తర్వాత అచ్చెన్నాయుడు కూడా చాలా చాలా కష్టపడ్డారని ఆయనకి ఇచ్చేయండి. అందరికి ఇచ్చుకుంటూ పోండి, వాల్యూ తీసేయకండి. ఆయన ఒక కూటమి ఎన్డీఏలో చంద్రబాబు నాయుడు గారు, అక్కడ మోడీ, మన ఇక్కడ pawankalyan గారు, ఈ ముగ్గురు ఒక లెవెల్లో ఉన్నారు కాబట్టి ఆయనకి ఆ హోదా ఇచ్చారు. అంతేగాని ఏదో ఆయన చెప్తున్నాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను, ఆ టైంలో 60-70 సీట్లు ఇచ్చినా ప్రతి దాంట్లో నెగ్గేవారు. అంత ఇది ఉండే ఆ రోజు ఆయన గారి pawankalyan గారిది. అంత కాంప్రమైజ్ అయ్యి 24 అనుకుని 21 దిగి అంత చేస్తే మీరు ఇలా చేయడం చాలా తప్పండి. నిజంగా చెప్తున్నాను, ఇది నా మనసులో వచ్చిన మాట. అర్థం చేసుకోండి. అర్థం చేసుకొని అలాంటి పనులు ఏం చేయకండి. లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోలు అన్నీ చేసి వీళ్ళని ఏమాత్రం తప్పు చేసినా గట్టిగా పోరాడదాం. మీరు సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా మంచి మంచి వీడియో చేద్దాం. Thank you అండి, thank you. మన జన సైనికులు అందరూ సపోర్ట్ చేయండి, నన్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.